Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల్ న్యావనంది గ్రామంలో శనివారం రోజున పోలీస్ కళా బృందాన్ని నిర్వర్తించారు. పోలీస్ శాఖ తెలుగులో అటువంటి వివరాలు రోడ్ యాక్సిడెంట్స్, సైబర్ నేరాలు, మూఢనమ్మకం, నమ్మకాలు అలాగే పలు అంశాలపైన చర్చించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా సిరికొండ ఎస్ఐ బాల్ సింగ్ తన సిబ్బంది, గ్రామస్తులు, యువత తదితరులు పాల్గొనడం జరిగింది.
మనం చూస్తూ ఉంటాం, మన నిజామాబాద్ జిల్లాలోనే పోయిన ఏడాది జనవరి నుంచి ఇప్పటిదాకా 470 మంది చనిపోయారు. తెలుసా మీకు? 470 మంది చనిపోయారు. పోయిన నెలనే 42 మంది చచ్చిపోయారు జనవరిలో. ఆల్రెడీ ఇదంతా మా ఏది నిజామాబాద్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఇవన్నీ మాకు గ్యాదర్ చేసి ఇవన్నీ ఏడేడ బ్లాక్ స్పాట్లు ఉన్నాయి. మన సిరికొండ పరిధిలో కూడా బ్లాక్ స్పాట్ అంటే ఏంటంటే అది ప్రమాదం జరిగే ప్లేస్ అన్నట్టు. ఆ ప్రమాదం జరిగే ప్లేస్ అంటే ఏం చేయాలి? మెల్లగా పోవాలి. ఈడ కూడా మన టర్నింగ్ ఉన్నది, ఈడ కూడా ఏంటంటే మెల్లగా పోవాలి మనం. కానీ మనం మెల్లగా పోతామా? ఓలో ఓపిక లేదు. ఇవాళ రేపు ఓపిక ఉన్నదా? ఓపిక లేకుండానే బండ్లు నడిపిస్తున్నాము, ఓపిక లేకుండా నడుస్తున్నది. ఓపిక ఉండాలంటే ఏం చేయాలా? ఓపిక ఉండాలంటే మంచిగా ధ్యానం చేయాలా, యోగా చేయాలా, వాకింగ్. లేదంటే ఇంకేం చేస్తామే? ఓపిక ఉండాలంటే బస్ ఎక్కాలా. ఓపిక ఉండాలంటే ఇప్పుడు లగ్గాలు అవుతున్నాయి, ఆడ తలవాలు పడంగానే వెంటనే భోజనాల కాడ రెడీ ఉంటారు, లైన్ కడతారు. లేకుంటే ఒక్కోడి మీద ఒక్కోడు పడతాడు, లేకుంటే మన ఇంటికాడ తిననట్టు జనాలు తయారైపోతున్నారు. అట్లనే బండి ఎక్కినప్పుడు కూడా దయచేసి ఓపిక ఉంచుకోవాలా. ఏ లేదు, ఈ బైక్ కూడా ఏం చేస్తాడంటే లారీని ఓవర్టేక్ చేస్తాడు, బైక్ కూడా బస్సు వాడిని తిడతాడు. ఏమంటే ఏ నువ్వు మెల్లవు అంటాడు. హైవే పొంట అసలు బైకుకు నడిపించే అర్హత కూడా లేదు బైకుకు. బైక్ ఓన్లీ ఏడంటే కొనాకు నడిపించాలి బైకును. కానీ మనం ఏం చేస్తారు, చాలా మంది లారీ వెంబడ పోతారు. మొన్ననే ఈడ శ్రీరాంపూర్ అని బాల్కొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఆయన డైరెక్ట్ పోయి లారీ గుద్దలేదు, లారీ పోయి ఇన్ని గుద్దితే రెండు ముక్కలైంది. మొన్న నిన్నాక మొన్న మోర్తార్ల తిమ్మాపూర్లో ఇద్దరు ఊర్లోనే అది 650 cc అట బండి డైరెక్ట్ ఎలక్ట్రిక్ పోల్ గుద్దితే ఇద్దరు చచ్చిపోయారు ముస్లిం సోదరులు. అంటే ఇట్లా చెప్పుకుంటా 540 ఉన్నాయి అన్న, 540 గ్రామ పంచాయతీలు ఉన్నాయి మన నిజామాబాద్ జిల్లాలో. మన నిజామాబాద్ జిల్లాలో బండ్లు అంటే అన్ని బండ్లు కలిపి 5,15,000 ఉన్నాయి బండ్లు. అలా 3,55,000 టూ వీలర్లే ఉన్నాయి. ఇంకా 35,000 దాకా కార్లు ఉన్నాయి, 25,000 దాకా ఆటోలు ఉన్నాయి, 6,000 నుంచి 7,000 దాకా బస్సులు లారీలు ఉన్నాయి. అయినా కానీ రోడ్డు ప్రమాదాలు తగ్గుముఖం పడతలేవు.
ఏమైతుందంటే చాలా మందికి మన ఇంటింటికి బండి అయిపోయింది. ఇంటింటికి ఒకటి రెండు, ఇప్పుడు ఇంటింటికి కంపల్సరీగా మనిషి మనిషికి బండి వచ్చేటట్టున్నది. మనిషి మనిషికి కూడా ఫోన్ ఎట్లయితే ఉన్నదో మనిషి మనిషికి జరుగుతున్నాయంటే ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళినోడు మళ్ళీ ఇంటి దాకా వస్తలేడు. అంటే ఊరు పొలిమేర దాటిన తర్వాత మళ్ళీ ఊర్లోకి వస్తలేడు. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు అంత ఘోరంగా జరుగుతున్నాయి. ఇక ఒక ఆయన ఏమంటాడంటే, ఏ నాకేమైతుంది సార్, నాకేమవుతుంది, నేను గట్టిగా ఉన్నా, నేను రాయిందంతా రాయి వలుగుతుంది, పొద్దుగల పొద్దుగల రికట్లు పడ్డప్పుడు లేస్తా, నేను ఒకటే షాయి తాగుతా, రెండే ఇడ్లీలు తింటా.
ఈ మధ్య మన ఊర్లో ఏమైనా బండ్లు ఉన్నాయా? 50,000కు షోరూమ్ నుంచి అక్కడి నుంచి తెస్తున్నారు. 50,000కు వాళ్ళు ఇష్టమైనట్టు ఇచ్చేస్తున్నారు. అటువంటి ఇచ్చేస్తున్నారు 50,000కే.
కామెడీ తరపున, కామెడీ తరపున. అదే అదే కామెడీ.
నా తర్వాత డాక్యుమెంట్.